అందరికీ హాయ్ అండి. ఈరోజు నేను అరటికాయ వేపుడు చేస్తున్నాను. సూపర్ అంటే సూపరు, నోరు ఊరిపోతుంది. అరటికాయ ఎక్కువ తమిళనాడు, కేరళ సైడు అరటికాయ వేపుళ్ళు, అరటికాయ కర్రీలు చాలా అద్భుతంగా చాలా రుచిగా చేస్తారు. వాళ్ళు కొబ్బరి నూనెతో వాడతారు కాబట్టి ఇంకా శరీరానికి ఎటువంటి పోషకాలు అందుతాయో మనమే అర్థం చేసుకోవాలి. ఎందుకంటే కొబ్బరి నూనెలో కొలెస్ట్రాల్ అనేది ఉండదు, కొబ్బరి నూనెలో మనకు ఫ్యాట్ అనేది ఉండదు. కాబట్టి వాళ్ళు కొబ్బరి నూనె వాడడం వల్ల ఆరోగ్యాలు బాగుంటాయి. ప్రతి ఒక్కరూ అలాంటి పాటింపు పాటిస్తే చాలా బాగుంటుంది. నేను అరటికాయలు శుభ్రంగా తీసి నార తీసి ఇలా సన్నగా ముక్కలు తరిగి పెట్టుకున్నాను. నేను ఎట్లా తరిగానో అట్లానే తరిగితే వేపుడు అనేది ముద్ద ముద్దగా కాకుండా చక్కగా ముక్క ముక్కగా ఆలుగడ్డ చిప్స్ లాగా వచ్చేస్తాయి. ఇలా అన్నీ తరిగి పెట్టుకున్నాను. ఇప్పుడు దీన్ని మనం వేపుడు చేసుకోవాలి. రెండు కాయలే రెండు కాయలు మాత్రమే తీసుకున్నానండి. దానికి ఒక వెల్లుల్లిపాయ కచ్చాపచ్చాగా దంచి వేసుకోవాలి. ఇంకా దీనికి కావాల్సిన పదార్థాలన్నీ నేను చూపిస్తాను. ముందుగానే పోపు పెట్టేశాను. స్టవ్ వెలిగించి బౌల్ పెట్టి ఆయిల్ వేసి తర్వాత జీలకర్ర ఆవాలు వేసి చిటపటలాడిన తర్వాత ఉల్లిపాయ వేసాను. ఉల్లిపాయ కూడా బాగా ఇలా మగ్గిన తర్వాత బాగా వేయించుకున్న తర్వాత మగ్గాలి. మగ్గిన తర్వాత వెల్లుల్లి అనేది మనము ఇలా మగ్గినప్పుడే బాగుంటుందండి. ఉల్లిపాయ ఇలా మగ్గినప్పుడే బాగుంటుంది. ఇప్పుడు మనము తరిగి పెట్టుకున్న అరటికాయ ముక్కలు వేసేస్తున్నాను. అరటికాయ ముక్కలు బాగా కలుపుకోవాలి. పసుపు కూడా వేసాను నేను ముందే, నేను మీకు చూపించలేదు కానీ చెప్పిన విధంగా చేసుకోండి, చాలా రుచిగా ఉంటుంది. చెప్పితే కూడా మంచి, నేను ఒక పోపు ఒక్కటే మీకు చూపించలేదు కానీ అన్నీ కరెక్టే చెప్తున్నాను. పసుపు వేసాను పోపులోనే. ఇప్పుడు అరటికాయ ముక్కలు వేసి కలిపిన తర్వాత కొద్దిసేపు కవర్ పెట్టుకోవాలి. ముక్క అనేది ఎక్కడా చితకకుండా ఉండాలి. చితికితే కొద్దిగా రుచి అనేది మారుతుంది. కొద్దిగా కర్రీ కూడా మనం వేపుడు అన్నాం కదా, వేపుడు అన్నప్పుడు వేపుడుగానే ఉండాలి. దానికి అరటికాయ వేపుడికి టమాటా రసం చేస్తున్నానండి. ముందుగా టమాటాలు శుభ్రంగా కడిగి వాటర్ పోసి ముక్కలుగా తరిగి పొయ్యి మీద పెట్టి బాగా ఉడికించుకోవాలి. దాంట్లో కాస్తంత పులుపు కోసము ఒక్క రెండు రెబ్బలే మాత్రం ఒక రెండు రెబ్బలు మాత్రమే చింతపండు వేశాను. బాగా ఉడికిపోయాయి. చల్లగా అయిన తర్వాత దాన్ని బాగా పిసికి రసంగా తీసి ఆ టమాటా పిప్పిని పడేసేయాలి. నేను ఆ రసం కోసము ఈ అరటికాయ వేపుడు చేస్తున్నాను. వెల్లుల్లి ఇలా కచ్చాపచ్చాగా దంచి అరటికాయ వేపుడు కోసము దంచుతున్నాను. వెల్లుల్లి వేయడం వల్ల అరటికాయ అనేది మంచిగా ఉంటుంది, చాలా బాగుంటుంది. అరటికాయలో ఎన్ని ప్రోటీన్లు, ఎన్ని విటమిన్స్, చాలా చాలా అద్భుతమైన శరీరానికి చాలా మంచి ఫలితాలను ఇస్తుంది. ఇలా కచ్చాపచ్చాగా దంచుకున్న వెల్లుల్లి వేసేసి కొద్దిగా మగ్గిన తర్వాత వేయాలి. ఎందుకంటే వెల్లుల్లి బాగా వేగితే ఏమవుతుందంటే దాంట్లో ఉన్న వెల్లుల్లిలో ఉన్న ప్రోటీన్లన్నీ వేస్ట్ అయిపోతాయి. కాబట్టి కొద్దిగా కచ్చాపచ్చాగానే ఉన్నప్పుడు మనము వేసుకోవాలి. ఆ ప్రోటీన్లో వెల్లుల్లిలో ఎన్ని పోషకాలు ఉన్నాయి, ఎన్ని అద్భుతమైన ఫలితాలు ఉన్నాయో తెలుసు కదా. కొలెస్ట్రాల్కు వెల్లుల్లి కూడా చాలా ఉపయోగపడుతుందండి. కొలెస్ట్రాల్కి రోజు ఉదయమే భోజనం చేసేటప్పుడు ఒక ముద్దలో, మొదటి ముద్దలో వెల్లుల్లి ఒక వెల్లుల్లి రెబ్బ పెట్టుకొని భోజనం చేయండి. కొలెస్ట్రాల్ చాలా తగ్గుముఖం పడుతుంది. ఇప్పుడు నేను రసానికి ఒక టీ స్పూను జీలకర్ర, వెల్లుల్లి వేసి కచ్చా ఇది కూడా బాగా నూరుకోవాలి, బాగా దంచుకోవాలి. వెల్లుల్లి రెబ్బలు ఒక రెండు మూడు వేస్తున్నాను. జీలకర్ర వెల్లుల్లి బాగా దంచుకోవాలి. దంచిన తర్వాత ఇది మనం రసం కోసం అన్నమాట, రసంలో ఉపయోగించుకోవడానికి. ఇప్పుడు చూడండి, వెల్లుల్లి వేసిన తర్వాత మళ్ళీ కలిపి మళ్ళీ కవర్ పెట్టి మళ్ళీ తీసి మీకు చూపిస్తున్నాను. ఇలా ఉండాలండి. చూడండి ఎంత చక్కగా వేగాయో. ఇప్పుడు మనము సరిపడా కారం వేసుకోవాలి, అంటే మిర్చి పౌడర్ వేసుకోవాలి. మిర్చి పౌడర్ కూడా మనకు సరిపడా వేసుకోవాలి, ఎక్కువ కాకుండా తక్కువ కాకుండా. దానికి సరిపడా సాల్ట్ కూడా వేసుకోవాలి. ఇంకా కర్రీ అనేది భలే సూపర్గా ఉంటుందండి. అరటికాయ వేపుడు అనేది సాంబార్లో, పప్పులో, ఇలా రసాలలో చాలా రుచిగా ఉంటుంది. పిల్లలు కూడా ఇష్టపడి తింటారు. ముక్కలు ముక్కలుగా మంచి చక్కగా ఆలు ఫ్రై లాగా, ఆలు చిప్స్ లాగా ఉంటుంది. అయిపోయిందండి కర్రీ. చూడండి సూపర్ అంటే సూపర్గా ఉంటుంది, నోరు ఊరిపోతుంది. ఇప్పుడు రసం పక్కన వేడి వేడి అన్నంలో పెట్టుకొని అరటికాయ వేపుడు వేసుకొని భోజనం చేస్తే ఆహా ఏమి రుచి అనాల్సిందే. ఇవన్నీ శుభ్రంగా మనకు ఎన్నో పోషకాలు ఉన్న కూరగాయలను మనం కొందరైతే ఇష్టపడరు, కానీ ఇష్టంగా తినాలంటే అరటికాయ కూడా చాలా ప్రోటీన్లు, చాలా విటమిన్స్, కాల్షియము, ఫైబరు అన్నీ ఉన్న అరటికాయను మనం వదులుకోవద్దు. దొరికినప్పుడు, అవకాశం ఉన్నప్పుడు, సీజన్ టైంలో అరటికాయలు మనం తెచ్చుకొని ఇలా కర్రీ ఏ రూపకంగా కర్రీ చేసుకుంటారో నేను చెప్పిన విధంగా ఒకసారి ట్రై చేయండి. ఈ కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు టమాటా రసము అనేది నేను తీసాను, గుజ్జును పడేసాను. ఇంకా దీంట్లో ఏమేమి వేయాలనో చూపిస్తాను.
మనము జీలకర్ర వెల్లుల్లి దంచి పెట్టుకున్నాం కదా, అది వేస్తున్నాను. ఆ తర్వాత మనకు సరిపడా కారము, సరిపడా ఉప్పు, సరిపడా పసుపు వేసి కలుపుకోవాలి. బాగా కలుపుకొని చూడండి, మా కారం కూడా మీరు సరిపడా వేసుకోండి, సాల్ట్ కూడా సరిపడా వేసుకోండి. ఎందుకంటే మా ఎవరి టేస్టు వాళ్ళకు కొద్దిగా కారం ఎక్కువ తినేవాళ్ళు ఉంటారు, తక్కువ తినేవాళ్ళు ఉంటారు. ఉప్పు కూడా కొద్దిగా బీపీ షుగర్లు ఉన్న వాళ్ళు ఉప్పు కూడా తక్కువ తింటారు. దీంట్లో రుచి కోసము రసము రెట్టింపు రుచి కోసము బెల్లం వేస్తున్నానండి. ఒక ఈ బౌలు రసానికి ఒక నిండుగా రెండు టీ నిండుగా ఒక టీ స్పూన్ వేయండి, సరిపోతుంది. నిండుగా బెల్లం అనేది ఒక టీ స్పూన్ వేస్తే సరిపోతుంది. ఇప్పుడు అంతా ఇదంతా బాగా కలిపి ఇంకా మనం పోపు పెట్టుకోవాల్సిందే. చూడండి, చాలా రుచిగా ఉంటుంది. అరటికాయ వేపుడికి టమాటా రసానికి అద్భుతమైన కాంబినేషన్ ఉంటుంది. అలాగే సాంబార్కి కూడా బాగుంటుంది. ఇప్పుడు ఇదైతే కర్రీ అయితే మగ్గే మగ్గేంత వరకు స్టవ్ మీద ఉంచాను కదా, కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఇంకా రసం కూడా మనము చేసుకునే విధానాన్ని బట్టి టేస్ట్ వస్తుందండి. రసం అనేది టమాటా రసం చాలా అద్భుతంగా ఉంటుంది. ఒక్కొక్కరు చేస్తే నేను చేసిన విధంగా కూడా మీరు ఒకసారి ట్రై చేయండి. ఇప్పుడు రసం అయితే పోపు పెట్టాను. ఆయిలు మరి జీలకర్ర ఆవాలతో పోపు పెట్టాను. ఇది బాగా మరగాలి. మరిగిన మరుగుతేనే రసం అనేది రుచి వస్తుంది. రసము మనం చారు ఏదైనా చేసుకున్నా ఎంత మరిగితే అంత టేస్ట్ వస్తుంది. ఇప్పుడు కాసేపు అయితే ఒక ఐదు నిమిషాలు అయితే ఇది కూడా మరిగిపోతుంది. చూడండి, బాగా మరిగిన తర్వాత మనము చూడండి ఎంత బాగుంటుంది. నేను ఇంకా మీకు ఇందులో కొత్తిమీర కానీ కరివేపాకు కానీ వేసుకున్నా కూడా ఇంకా మంచి టేస్ట్ వస్తుంది. మంచి ఇప్పుడే చాలా గుమగుమలాడుతుంది టమాటా రసము. మీరు నేను చెప్పిన విధంగా కూడా ట్రై చేయండి. కాంబినేషన్ చూసుకొని కర్రీలు చేసుకోవాలండి. చాలా అద్భుతంగా రుచిగా ఆనందంగా హ్యాపీగా భోజనం చేయడానికి నేను చేసే ప్రతి కర్రీ చాలా టేస్టీగా ఉంటాయి. మీరు కూడా ఒకసారి చేసుకొని ఆస్వాదించండి. ఓకేనండి. అరటికాయ వేపుడు, టమాటా రసం. ఇంతకంటే ఇంకా భోజనానికి ఎక్కువ కర్రీలు పెట్టుకొని తిన్నా కూడా తినలేము. ఈ కర్రీతో ఈ రసంతో మనకు పొట్ట నిండిపోతుంది. ఆ తర్వాత లాస్ట్ ముద్దలో కొద్దిగా పెరుగు వేసుకున్నాం అనుకోండి, ఇంకా అయిపోయాయి. మన కడుపు అనేది అమృతంలాగా ఆస్వాదిస్తుంది. ఓకేనండి. అరటికాయ వేపుడు, టమాటా రసం. Okay, thank you, bye bye.